Hello my dear viewers, I am Vishwanath political review. ఈ రోజుల్లో సంపూర్ణ మానవుడి గురించి ఎవరు ఆలోచిస్తారు? మనిషి గురించి ఆలోచించిన మనిషి ఎక్కడో ఒక గుహలో కొన్నేళ్ల పాటు ఉంటే అతని గురించి కనీసం తలుచుకునే వాళ్ళు ఎవరుంటారు? అతను మేధావి కావచ్చు, ప్రజల కోసం నిరంతరం తపించిన వాడు కావచ్చు, ప్రజల కోసమే ప్రాణాలు బలిపెట్టిన వాడు కావచ్చు, ప్రజల కోసమే ఆరోగ్యాలు లెక్కబెట్టకుండా అంగవైకల్యంతో బాధపడుతూ ఉండవచ్చు, అసలు తల తప్ప ఎటువంటి శరీర భాగాలు లేకుండా వ్యక్తిగా కూడా ఉండవచ్చు. భయపడే రాజ్యం కోసం అతను భయపడకుండా ఊచలు లెక్కబెడుతూ కొన్ని ఏళ్ల పాటు ఉండి ఉండవచ్చు. ఎవరికి పట్టిందని, ఎవరు కన్నీళ్లు కార్చారని, ఎవరు సానుభూతి చూపారని, సానుభూతి తాను ఆశించలేదు గాని తన వారసులుగా తన ఆలోచన విధానాన్ని నడిపించే వాళ్ళు ఎవరైనా ఉన్నారని తచ్చాడిందేమో ఆయన మనసు మనకు తెలియదు. కానీ తన ఒక ఆత్మవిశ్వాసంతో తన ఒక బలమైనటువంటి శక్తిగా, వ్యక్తిగా, ఆయుధంగా గడిపి చివరి దశల్లో ఇక బ్రతకలేకుండా ప్రపంచానికి సెలవంటూ వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తే జిఎన్ సాయిబాబా. ఇప్పటి యువతకి ఎంతమందికి తెలుసు జిఎన్ సాయిబాబా అంటే? మా పవర్ స్టార్లు, మా మెగా స్టార్లు, సూపర్ స్టార్లు తెలుసు, కానీ ఈ పీపుల్ స్టారు ఎంతమందికి తెలుసు? తన జీవితం ఎంతమందికి తెలుసు? తన బ్రతుకు ఏ విధంగా నడిచిందో ఎంతమంది ఆలోచించారు? అసలు ఎంతమంది యూట్యూబ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, ఆయన కథనాలు వచ్చినప్పుడు ఎంతమంది స్పందించారు? ఎవరూ స్పందించలేదు. కానీ స్పందించే ఒక సెక్షన్ కూడా ఉందని చెప్పడానికి ఆయన చనిపోయినటువంటి రోజును తలుచుకుంటే, అక్కడికి వచ్చినటువంటి జనాన్ని తలుచుకుంటే అర్థమవుతుంది. అది 2024 అక్టోబరు 14 హైదరాబాద్ మౌలాలీలోని ఒక పెద్ద అపార్ట్మెంటు, కింద కార్ పార్కింగ్ ప్లేసు, అంతా జనంతో కిటకిటలాడుతోంది. మధ్యాహ్నం 12 దాటుతోంది. జనం వస్తూనే ఉన్నారు. అల్విదా సాయిబాబా అంటున్నారెవరో. అల్విదా సాయిబాబా ఎవరు? ఆరి ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో పలుకుతున్న ఆ పలుకు ఎవరిది? ఎందుకు ఆయన గురించి అంతా ఆబగా పలుకుతున్నారు? ఆయన ఎవరు? తెలుసుకోవాలనుకుంటే నా యూట్యూబ్ కథనాన్ని తాడి ప్రకాష్ గారు రచించినటువంటి చిన్న వ్యాఖ్యానాలతో నా వీడియోను ప్రారంభిస్తున్నాను. తాడి ప్రకాష్కి కృతజ్ఞత చెబుతూ ఆ యొక్క వార్తను కథనంగా మారుస్తున్నాను. చూడండి, వినండి, కదలండి, కనీసం ఆలోచించండి. పక్కవాడి గురించి మీరు ఆలోచించకపోయినా ఒక క్షణం ఆ ఆలోచన విధానాన్ని మీరు కానీ గుర్తించగలిగితే ప్రజల కోసం మనం ఏదైనా చేసిన వాళ్ళం అవుతాము. ఎర్ర గులాబీల దండల కింద ఒక కవి ఏ కదలకా లేకుండా ఉన్నాడు. సుత్తి కొడవలతో మెరుస్తున్న ఎర్రజెండా కింద రాజీ పడని, తలవంచని, భయమెరుగని యోధుడొకడు అచేతనంగా ఉన్నాడు. ప్రొఫెసర్ గోకరకొండ నాగసాయిబాబా అనే ప్రజల మనిషిని చివరిసారి చూడటం కోసం జనం తోసుకుని వస్తున్నారు. జోహార్ కామ్రేడ్ సాయిబాబా అంటూ నినదిస్తున్నారు. అక్కడంతా ఉద్రిక్తంగా ఉంది. ఒక ఉద్వేగము, విషాదము కలిసి అక్కడ ప్రవహిస్తున్నాయి. వందల మంది స్త్రీలు కుర్చీల్లో కూర్చొని ఉన్నారు. వందలాది మంది కమ్యూనిస్టు కార్యకర్తలు ఏదో పోగొట్టుకున్న వాళ్ళలా అక్కడ తిరుగాడుతున్నారు. గులాబీ పూల రేకులు తీసి సాయిబాబా ఉన్న చల్లని గాజు పేటిక మీద వేసి పిడికిలి బిగిస్తున్నారు. కొందరు కవి గాయకుడు తేలే మహేష్ ఈ ఉద్విగ్న సన్నివేశాన్ని వీడియో తీస్తున్నాడు. నాయకులు, ఉద్యమకారులు, పేదజనం కోసం పనిచేస్తున్న వాళ్ళు, కళాకారులు, రచయితలు, కవులు, సంపాదకులు, జర్నలిస్టులు, పబ్లిషర్లు, ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థులు, సాయిబాబా మిత్రులు, మాజీలు, మావోయిస్టులు, అర్బన్ నక్సలైట్లు, ఎందరెందరో ఎక్కడెక్కడో ఆంధ్రప్రదేశ్లో అమలాపురంలో పుట్టి ఢిల్లీ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉద్యోగం చేసిన ఆయన కోసం హైదరాబాదులో ఇంత జనం రావడం ఏమిటి? సాయిబాబా పీజీ చదువుకున్నది ఇక్కడే, పిహెచ్డి చేసింది ఇక్కడే. కేవలం పిహెచ్డి చేశాడని, పీజీ చేశాడనే వస్తున్నారా జనం? దేనికోసం ఉన్నాడని, దేనికోసం ఆయన తప్పించాడని ఆలోచించి అంత జనం వస్తున్నారు. ప్రజాస్వామ్య తెలంగాణ కోసం పోరాడినవాడు, మిత్రులతో సామాన్య జనంతో కలుపుగోలుగా ఉండే మనిషి, నేషనల్ మెరిట్ స్కాలర్షిప్ పొందిన ఉత్తమ విద్యార్థి, నిరంతరం చదువుతో మేల్కొల్పే మాటలతో ఎందరిలోనో జ్ఞాన దీపాలు వెలిగించిన వాడు. నాగపూర్ అండాసెల్లు మృత్యు నీడల్లో రోజులు వెళ్లదీస్తున్న కాలంలో కూడా ఆదివాసీలైన అక్షరముక్కరాని అక్కడ ఖైదీలు కొందరికి సాయిబాబా చదువు చెబితే వాళ్ళు డిగ్రీ పరీక్షలు పాస్ అయ్యారు. ఇలాంటి సంఘటనలు, ఇలాంటి దృశ్యాలు మీరు ఎప్పుడైనా చూశారా? మీ వేగవంతమైనటువంటి సామాజిక సమాజంలో ఇలాంటి దృశ్యాలు మీకు కనిపిస్తాయా? అక్రమము, అధర్మము నాలుగు పాదాల మీద నడిచే నేల మీద నిర్భీతి, నిజాయితీ, నిబద్ధతలను మూడు చక్రాల మీద ముందుకు నడిపించిన వాడు సాయిబాబా. దుర్మార్గపు వ్యవస్థల్ని తప్పితే వ్యక్తుల్ని ద్వేషించే మనిషి కాదతను. ఎవరి మీదైనా అతనికి ఎందుకు ద్వేషం ఉంటుంది? వ్యవస్థని దుర్మార్గంగా నడిపించేటటువంటి విధానం మీద ద్వేషం ఉంటుంది తప్ప వ్యక్తి మీద తనకెందుకు ద్వేషం ఉంటుంది? అతి సామాన్య జనాన్ని అమితంగా ప్రేమించే మనసు, వాళ్ళ హక్కుల కోసం తెగించి పోరాడే సంకల్పం. అందుకే సాయిబాబా కోసం అంతమంది జనం దుఃఖించారు. ఆలోచనాపరుడు, స్వాప్నికుడు, పేద జనంతో కలిసి నడిచిన యోధుణ్ణి కోల్పోయామన్న వేదన అక్కడికి వచ్చిన అందరిలోనూ గూడు కట్టుకుని ఉంది. ప్రపంచ సాహిత్యాన్ని చదువుకున్న ఆ దీపాల్లాంటి కళ్ళని దానం చేసేశాడు. పోరాడి అలసిపోయిన ఆ దేహాన్ని గాంధీ మెడికల్ కాలేజీ ఇవ్వమని చెప్పాడు. ఆదివాసులను తరిమివేసి లేదా అంతం చేసి ఆ కొండలుగా భూములు కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టి దుర్మార్గం పేరే ఆపరేషన్ గ్రీన్ అంటూ దానికి వ్యతిరేకంగా పోరాడినందుకే సాయిబాబాకి జీవిత ఖైదు.
మోడీ అమిత్ షా ప్రభుత్వం ఇప్పుడు ఆపరేషన్ ఖరారు అంటోంది. ఖరారు చేస్తుంది మనుషుల ప్రాణాలు తీయటానికి. 2026 కల్లా ఆదివాసులను, మావోయిస్టులను సమూలంగా హతమార్చి కార్పొరేట్ ఇండియాగా మార్చే పథకం పేరే ఖరారంటే కాదనగలమా? అంటే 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 ఆ ఖరారు కరాళ నృత్యం కాదా? అంతిమ యుద్ధమని వారు పేరు పెట్టుకుని ఉండవచ్చు గాని సమాజం మేల్కొల్పడం విషయంలో, సమాజం కోసం పోరాడేటువంటి విషయంలో అంతిమ యుద్ధం అంటూ ఎప్పుడైనా ఉంటుందా? నిరంతర యుద్ధం ఉంటేనే కదా మనిషి మనిషిగా బ్రతికేది. బలహీనులైన నిస్సహాయులైన ఈ దేశ ప్రజల్ని బలి ఇచ్చి కార్పొరేట్లకు కోట్ల డాలర్లు కట్టబెట్టే ఈ అమానుషాన్ని మనందరం వ్యతిరేకించాలని సాయిబాబా గట్టిగా చెప్పారు, ఆచరించి చూపారు. కలలు కలలుగానే మిగిలిపోయాయి. 3558 రోజులు అంటే దాదాపు 10 సంవత్సరాలు ఇనుప ఊసల వెనక గోడల మధ్య ఇరుకు గదిలో ఒంటరిగా మిగిలిపోయిన మనిషికి కన్నీళ్లు తప్ప కలలేముంటాయి? మనం అంటూ ఉంటాము, ఈ నిత్య రోజువారీ సమాజంలో కొన్ని వందల కిలోమీటర్లు పాదయాత్రలు చేశారని వారి గురించి చెప్పుకుంటామే, వారి కోసం జెండాలు పట్టుకొని ఊగుతామే, మోస్తామే. మరి దాదాపు 10 సంవత్సరాలు జైల్లో ఉన్న వారి కోసం మనం ఎంతవరకు ఆలోచించాము, ఏమి చేశాము? వారి కోసం ఏమైనా ఒక్క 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 కన్నీటి బొట్టు త్యాగంతో ఆచరించి చూపామా? ఒకటే ఒక్క కల, ఎప్పటికైనా ఈ నరకం నుంచి బయటపడాలి, వెలుతురు చూడగలగాలి. లేటుగా అయినా ఆ కోరిక నెరవేరింది కానీ బయటికి రాగలిగాడు. తన కోసం పోరాడి తపించి నిరీక్షించిన వసంతకు భర్తగా ఒకంత ఆనందాన్ని ఇవ్వాలి. ఎంఏ లిటరేచర్ చేస్తున్న కూతుర్ని ఇష్టంగా కళ్ళ నిండా చూసుకోవాలి. మృతదేహమే కాకుండా తమ్ముడు రామ్దేవ్ ఇంటికి వెళ్లి వాడిని పలకరించి టీ తాగి రావాలి. రాసి ఉన్న కవితలన్నీ ఒక చోట చేర్చి పుస్తకంగా వేయాలి. ఎవరికుంటాయండి ఇలాంటి కలలు? ఎందుకుంటాయండి ఇలాంటి కళలు? దేశం కోసం, మనిషి కోసం, సామాన్యుడి కోసం, ప్రాణం కోసం ఇలాంటి ఆలోచన పరులు ఉన్నటువంటి ఈ నేలను మనం మళ్ళీ చూడగలమా? ఎన్నేళ్లైపోయింది. పాత కామ్రేడ్స్ అందరినీ కలిపి మాట్లాడి కొత్త కార్యాచరణకు సిద్ధం కావాలి. సుకవి సాయిబాబా కన్న కలలన్నీ పంజాగుట్ట నిమ్స్ ఆసుపత్రి మార్చురి ఉక్కలో చీకటిలో ఊపిరాడక విలవెల్లాడి చచ్చిపోయాయే. కవి వెళ్ళిపోయాడే, కలలు మిగిలిపోయాయే. అదిగో పాటలు పాడే విమలక్క వచ్చింది సాయిబాబా మీద అప్పటికప్పుడే కన్నీటి పాట అందుకుంది. డప్పులు మోగుతున్నాయి, నలుగురు కోరసు పాడుతున్నారు. అమరవీరుడి పోరాటాలను గుర్తు చేసుకున్న విమల గొంతు జీరపోతోంది. ఒక మంచి ఉపన్యాసకుడు మైకు అందుకున్నాడు. తెల్లవాడు నిన్ను నాడు భగత్ సింగు అన్నాడు, నల్లవాడు నిన్ను నేడు నక్సలైటు అన్నాడు. శ్రీశ్రీ గీతం జనానికి వినిపిస్తున్నాడు. ఉగరా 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 నువ్వు ఊగితే శత్రువులకు గాబరా అన్న శ్రీశ్రీ ఫేమస్ పోయంలోని మాటలవి. అంతిమ వీడ్కోలిక అందరూ సిద్ధమవుతున్నారు. వీరుడా జోహార్లు, అమరుడా లాల్ సలాం, నీ త్యాగం వృధా కాదు. గొంతులు విచ్చుకుంటున్నాయి.
నిదానంగా కాలం కన్నీటి తెరల మధ్యలో జారుకుంటూ ఉంటే అంతవరకు ఆలోచన తరంగమైన ఆలోచన పెరంగులైన ఆ వ్యక్తి దేహం నిదానంగా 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 గాలిలో గాలిలో కలిసిపోయింది. కానీ అతని ఆలోచన తరంగం మాత్రం మనందరి ఆలోచన తరంగాల చుట్టూ నిప్పు కణుకులై కదులుతున్న సంగతిని మనం గుర్తుపెట్టుకొని ఆయన కోసం ఒక్క క్షణం ఆలోచిద్దాం. ఆయన కోసం ఒక్క క్షణం మౌనం పాటించడం కాదు, ఆయన కోసం మనం ఉన్నామని, ఆయన మన కోసం ఉన్నాడనే సంగతిని గుర్తుపెట్టుకుని ఆచరణ వైపు నడుద్దామని ఎంతమంది మెదడులో ఆ రోజు విలువైన వెలుగుల మొలకలు మొలకెత్తాయో మనకు తెలియదు. కానీ ఆయనపై శ్రద్ధాంజలి ఘటిస్తూ లాల్ సలాం అంటూ తాడి ప్రకాష్ గారు వీరోచితంగా, కన్నీటి పరంగా, త్యాగపరంగా ఆయన గురించి రాసిన అక్షరమాలకు నా వీడియో అంకితం. Thank you. I'm Vishwanath, political review.